రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సచివాలయ స్థాయిలో అమలు చేస్తున్న జగనన్న సురక్ష ప్రోగ్రాంను వినియోగించుకోవాల్సిందిగా incharge E O P R and R D K V Sivaprasad తెలిపారు. మండలంలోని లింగంగుట్ల ఒకటి సచివాలయంలోని వైఎస్ఆర్ క్లినిక్ నందు మంగళవారం జరగనున్న ఆరోగ్య సురక్ష రెండు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. కాగా ఇటీవల లింగంగుంట్ల రెండు సచివాలయ పరిధిలో జరిగిన జగనన్న ఆరోగ్య సురక్ష ఒకటి కార్యక్రమంలో కంటి పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇరవై మూడు మందికి సోమవారం ఉచితంగా కళ్లజోళ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది విజయలక్ష్మి, శ్రీలక్ష్మి, ఆశాలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి అమలుపరుస్తున్న ఆరోగ్య జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో అందరూ వినియోగించుకోవాలని కోరటం జరుగుతున్నది. లింగంగుంటలో రేపు మంగళవారం జరిగే జగనన్న ఆరోగ్య సురక్ష టూ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకొని మందులు ఉచితంగా ఇచ్చే మందులు తీసుకువెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అలానే కంటి వైద్య పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించి వారికి కళ్ళద్దాలు ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు మండలంలోని లింగంగుంటలో మంగళవారం ఉదయం ఎనిమిదింటి నుంచి సాయంత్రం ఐదింటి వరకు లింగంగుంట్ల వన్ సచివాలయం నందు జరిగే ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.